హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము నడవడం వల్ల కలిగే benifitsని చూద్దాము. అంతేకాకుండా మనము మనం నడవడానికి మనం కొన్ని రీజన్స్ వల్ల మనం నడవలేకపోతున్నాము. ఆ రీజన్స్ను మనం మార్చుకుంటే ఆటోమేటిక్గా మనం నడవడం వైపు అడుగులు వేస్తాము. ఫస్ట్ నడవడం వల్ల కలిగే benifits చెప్తాను చూడండి. నడవడం వల్ల మనకు వచ్చేసి మనం హెల్తీగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం. అంతేకాకుండా ఎటువంటి జిమ్ముకు పోవాల్సిన పని లేదు. మనం ఎటువంటి మనీ సపరేట్గా స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. మనం నడవడానికి కావాల్సింది ఓన్లీ మన టైము. మనం ప్రతిరోజు నడవాలి అన్న ఒక ఆలోచన తప్ప మనం మైండ్లో ఒక ఆలోచన తెచ్చుకుంటే ఆటోమేటిక్గా నడుస్తామండి. మనము మనం కరెంట్ జనరేషన్ వల్ల, కరెంట్ జనరేషన్ కరెంట్ టెక్నాలజీ వల్ల మనం ఏమవుతున్నాము, వర్క్ పరంగా కానీ మనకున్న అవైలబిలిటీ పరంగా కానీ మనం బయటికి వెళ్ళలేక వెళ్తున్నాము. మనమే మన కొన్ని పరిస్థితులు మనమే ఏర్పాటు చేసుకోవాలి. లైక్ ఏదైనా కావాలంటే మనమే వెళ్ళి తెచ్చుకుందాం. ఒక్కొక్కసారి ఏమవుతుంది, చిన్న పెన్ కావాల్సి వస్తుంది. మనం ఏం చేస్తాం, పెన్సిల్తో రాసుకోవడం కానీ అనదర్ పెన్తో కానీ రాసుకోవడం కానీ చేస్తాం. మనకు ఒకవేళ టైం ఉంది అంటే కొంచెం దూరంగా ఉన్న షాప్కైనా వెళ్ళి నడిచి తీసుకొని రావడం అనేది కొంచెం మంచిదండి. దీనివల్ల మనం నడవడం అనేది జరుగుతుంది. ఏదో ఒక రీజన్ వల్ల, రీజన్ అనేది ఉంటేనే మనం నడుస్తాం. రీజన్ అనేది లేకపోతే మనం నడచం, ఓకేనా? అంతేకాకుండా మనము ఈ జనరేషన్ వల్ల ఏమైపోతుందంటే అప్స్టేర్లో ఉంటాము, థర్డ్ ఫ్లోర్లోనో ఫోర్త్ ఫ్లోర్లోనో ఉంటాము. అట్లాంటప్పుడు లెస్ దాన్ త్రీ ఫ్లోర్స్ ఉన్నాయి అంటే నడవడం ప్రాముఖ్యత ఇవ్వండి. ఎక్కడానికి వెళ్ళ ఎక్కడానికి కష్టమైనా కూడా దిగడానికి ప్రాముఖ్యత ఇవ్వండి. అట్లీస్ట్ అప్పుడైనా మనం నడుస్తాము. లిఫ్ట్ని యూజ్ చేయకండి దిగడానికి. ఎక్కడానికి కావాలంటే ఎక్కండి. ఇంకొకటి, మనము డిఫరెంట్ షిఫ్ట్లలో వర్క్ చేస్తాము. డే షిఫ్ట్ అని, మార్నింగ్ షిఫ్ట్ అని, నైట్ షిఫ్ట్ అనేసి. ఈ షిఫ్ట్ వల్ల బయోలాజికల్ క్లాక్ మిస్ అయ్యి మనం సక్రమంగా నిద్రపోము. సక్రమంగా నిద్రపోకపోవడం వల్ల కూడా మ మనకి నడవడానికి ఇంట్రెస్ట్ రాదు. ఒకటండి, మనం నడిస్తే నిద్ర బాగా వస్తుంది. కాబట్టి మనము నడవడానికి ప్రాముఖ్యత ఇవ్వాలి. ఈ బయోలాజికల్ క్లాక్, నిద్ర, నడక ఇవన్నీ కూడా ఒకదానికొకటి ఇంటర్లింక్. మనం నడకను తగ్గించామనుకోండి, మన బాడీ అనేది స్ట్రెయిన్ తగ్గుతుంది. స్ట్రెయిన్ తగ్గితే నిద్ర బాగా రాదండి. ఓవర్గా స్ట్రెయిన్ అయినా నిద్ర రాదు, తక్కువగా స్ట్రెయిన్ అయినా కూడా నిద్ర రాదు. కాబట్టి మీడియంగా మన కెపాసిటీకి తగ్గినట్టుగా మనం నడవడం వల్ల ఆటోమేటిక్గా మంచి నిద్ర అనేది రావడం జరుగుతుంది. ఎప్పుడైతే మంచి నిద్ర వస్తుందో మన బాడీలో ప్రతి ఒక్క ఆర్గాను చాలా బాగా హెల్తీగా ఉంటాయి. అంతేకాకుండా మనము ఇప్పుడు మనంతకు మనమే కొన్ని పరిస్థితులను క్రియేట్ చేయాలి. ఎప్పుడైతే ఫోన్ మాట్లాడుతున్నామో అప్పుడు నడుస్తూ ఫోన్ మాట్లాడడం కానీ, చిన్న చిన్న అవసరాలకు మనమే వెళ్ళి తీసుకోవడం కానీ, ఆన్లైన్ అవి ఇవి కాకుండా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవడము ఇట్లాంటివి కాకుండా మనమే వెళ్ళి తెచ్చుకోవడం వల్ల కొద్దిగా హెల్ప్ అవుతుందండి. అంతేకాకుండా ఫస్ట్ మనం ఫోర్మోస్ట్ థింగ్ నడవడం వల్ల ఏ ఎటువంటి మనకి హెల్ప్ అవుతాయో చూద్దాము. ఫస్ట్ అండి, హార్ట్కు చాలా మంచిది అవుతుంది. హార్ట్కి ఎందుకు మంచిది అవుతుందంటే, మనం ఎప్పుడైతే నడుస్తామో అప్పుడు హార్ట్ అనేది బ్లడ్ అంతరక్కకి పంపడానికి వీలవుతుంది. హార్ట్కు ఫుల్ ప్రెజర్ అవసరం లేదండి. Medium pressure is enough to send the blood to each and every organ. అంతేకాకుండా నెక్స్ట్ వెయిట్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఎందుకు వెయిట్ కంట్రోల్లో ఉంటుంది అంటే మన బాడీలోకి ఏదైతే మనం ఫుడ్ తిన్నామో ఈ ఫుడ్ అనేది అన్ని పార్ట్స్కి ఈజీగా బ్లడ్ ద్వారా బోన్స్కి, మజిల్స్కి అంతలక్కకి స్ప్రెడ్ అయ్యి ఆక్సిజన్ ప్లస్ మన తిన్న ఫుడ్ అంతలక్కకి స్ప్రెడ్ అయ్యి అదేమవుతుంది, ఎక్కడి అన్ని పార్ట్స్కి ఈవెన్గా కరెక్ట్గా స్ప్రెడ్ అవుతుంది. ఇంకొకటి, మనం ఎక్సర్సైజ్ చేసామనుకోండి, ఫస్ట్ మనకు తెలియదు ఎంత ఎత్తాలి ఎంత ఎత్తకూడదు అనేసి. Because of that's one మనం ఎక్కువగా ఎత్తడం వల్ల కానీ మనకి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఎక్కువగా ఎత్తడం వల్ల బాడీ పెయిన్స్ రావడము, నిద్ర రాకుండా పోవడం ఇట్లాంటివి జరుగుతాయి. బట్ కమింగ్ టు మన బాడీ, మన బాడీ అనేది మన వెయిట్ మన కాళ్ళు మోయగలుగుతాయి. ఎక్కువ వెయిట్ మోయము. మనం మోసేటప్పుడు ఇరవై కేజీల బియ్యం బస్తా తీసుకొని వెళ్ళాం, ఓన్లీ మన వెయిటే తీసుకొని పోతాం కాబట్టి మన వెయిట్ మన బాడీ మోయగలుగుతుంది. కాబట్టి మన శరీరం మన కాళ్ళు మో మోయడానికి కావాల్సిన కెపాసిటీ ఉంటుంది. అంతేకాకుండా ఇది మన చేతిలో ఉంది. మనం ఇప్పుడు థ్రెడ్మిల్ ఇట్లాంటిది అనుకోండి, మనం స్పీడ్ కంట్రోల్ చేసుకోవాలి. బట్ walking అనేది మన కంట్రోల్లోనే ఉంటుంది కాబట్టి మనమే కంట్రోల్ చేసుకుంటే మనం ఏమవుతుంది, ఇది స్లోగా జరిగే ప్రాసెస్ అండి. బట్ కమింగ్ టు ఎక్సర్సైజ్ తక్కువ టైంలో ఎక్కువ క్యాలరీస్ బర్న్ చేస్తాము. బట్ walking అనేది ఎక్కువ టైంలో తక్కువ క్యాలరీస్ బర్న్ చేస్తాం, అంత ఎక్కువగా బర్న్ చేయము. Because of that's one మన బాడీకి టెన్షన్ అనేది తక్కువ ఇస్తాము. Because of that's one మన బాడీ దాన్ని తట్టుకోగలుగుతుంది. అది మనకి స్లోగా ఎక్కడం వల్ల, స్లోగా వర్క్ చేయడం వల్ల మన బాడీలో చాలా మంచి benifits అనేవి వస్తాయండి. దీనివల్ల మన ఫ్యాట్ అనేది తగ్గుతుంది, వెయిట్ అనేది కంట్రోల్లో ఉంటాము. తర్వాత మెంటలీ we are strong అవుతామండి, మెంటలీ స్ట్రాంగ్ అవుతాం. తర్వాత వచ్చేసి కీళ్ళు, మన కీళ్ళు ఏవైతే ఉంటాయో ఇవి ఆరోగ్యంగా ఉంటాయి, ఎందుకంటే నడవడం వల్ల. తర్వాత వచ్చేసి ఓవర్గా నడిస్తే మళ్ళీ దీంట్లో ప్రాబ్లం వస్తుంది. ఎముకల యొక్క సాంద్రత పెరుగుతుంది, సాంద్రత అంటే గట్టితనం. తర్వాత డైజెస్టివ్ సిస్టమ్ బాగుంటుంది. డైజెస్టివ్ సిస్టమ్ మనం ఎప్పుడైతే నడుస్తూ ఉంటామో మనం కదులుతుంటాం, మనం కదిలినప్పుడు మన ఫుడ్ అనేది బాగా జీర్ణమవుతుంది. తర్వాత ఇమ్యూనిటీ పవర్ ఫుల్ వస్తుందండి నడవడం వల్ల. ఇంకొకటి, మనం నడిచేటప్పుడు ఎన్విరాన్మెంట్ బయటే నడుస్తాం కాబట్టి మన పైన ఫుల్ సన్లైట్ వస్తుంది. బట్ మీరు ఒకవేళ నడిచేటప్పుడు మీకు ఏదైనా పొల్యూషన్ ఏరియా అట్లా ఉందంటే diet wear mask and something అండి. తర్వాత వచ్చేసి నిద్ర బాగా వస్తుంది, మెరుగైన నిద్ర వస్తుంది. మనం నడవడం వల్ల మనకి ఫుల్ డీప్ స్లీప్ అనేది వస్తుంది. అంతేకాకుండా నడ నడిచేటప్పుడు ఒక గ్రూప్స్ క్రియేట్ చేయడం కానీ, గ్రూప్స్ అంటే మనం ఎవరితో అయినా కలిసి వెళ్ళడము. తర్వాత ఆఫీస్ నియర్ బై ఉంది అంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ రిటర్న్లో మనం ఆఫీస్కి నడిచి వెళ్ళడం కానీ, నడిచి రావడం కానీ, పిల్లల్ని తీసుకొని వచ్చేదానికి నడిచి వెళ్ళడం కానీ, ఇట్లాంటివి చేసుకోవడం వల్ల మనం అనేది నడవడం జరుగుతుంది. చిన్న చిన్న మెట్లు ఎక్కడానికి ఇట్లాంటి టైంలో, ఫోన్ మాట్లాడే టైంలో, ఒకవేళ మీకు టైం పాసిబుల్ అవుతుంది, మీరు ఎవ్రీడే ఒక సెటప్ పెట్టుకోండి. మార్నింగ్ పలానా టైంలో నడవాలి, సాయంత్రం పలానా టైంలో నడవాలి. అంతేకాకుండా మీ ఏరియాలో ఏదైనా గ్రూప్స్ ఉన్నాయనుకోండి, నడిచి వెళ్ళే గ్రూప్స్, walking గ్రూప్స్, వాళ్ళతో చేరండి. వాళ్ళతో చేరడం వల్ల మనకి ఇంట్రెస్ట్ లేదు, ఒకరోజు వాళ్ళు పిలుస్తారు, because of that's one మనకు ఇంట్రెస్ట్ వస్తుంది. సో మనము మాటల మీద పడి ఎక్కువ నడుస్తాం, కరెక్ట్గా నడుస్తాం. Because of that's one మనకంత బోర్ ఫీలింగ్ ఉండదు. So try to make to join in that groups. Communities ఉంటాయండి కొన్ని చోట్ల, కమ్యూనిటీస్లో జాయిన్ కండి. అంతేకాకుండా ఒంటరిగా కంటే గ్రూప్గా నడవడం వల్ల మనకు వాళ్ళతో ఇంటరాక్షన్స్ అనేది జరిగి మనకు ఒక ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ అనేది క్రియేట్ అవుతుంది. వాకింగ్ చాలా మంచిదండి. ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ వాకింగ్ చేయండి, హెల్తీగా ఉండండి. Thank you.